Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే టూ సెవెంటీ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి ఫిఫ్టీ థౌసండ్ టూ ఫార్టీ దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మార్కెట్ మూవ్మెంట్ కనుక చూస్తుంటే forty nine thousand nine ten ఇది లోయెస్ట్ లో, హైయెస్ట్ వచ్చేసి fifty thousand four ninety six. అంటే పెద్దగా మూవ్మెంట్ జరగలేదు, ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు ఈ రోజు మార్కెట్ అయితే మూవ్మెంట్ జరిగింది. సో లాస్ట్ టూ డేస్ కూడా కొంచెం హెవీ మూవ్మెంట్ ఉండడంతో సో ఈ టూ డేస్ ఈ రోజు మళ్ళీ ఫ్రైడే కొంచెం మూమెంటం ఉండబోతుంది. బట్ ఈ రోజు అయితే కొంచెం ఒక కన్సల్టేషన్ లోనే ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ తోనే మార్కెట్ అయితే క్లోజ్ అయింది అనమాట. సో మార్కెట్ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ లో మార్కెట్ అనేది ఒక స్లైట్ రిజెక్షన్ ఇచ్చింది. ఓకేనా? సో వన్ డే క్యాండిల్ చూద్దాం. వన్ డే క్యాండిల్ లో మార్కెట్ హ్యూజ్ గా ఫాలో అయింది. అట్ the same time ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ దగ్గర ఒక రిజెక్షన్ ఇచ్చింది అనమాట. ఓకేనా? రిజెక్షన్ ఇచ్చింది. సో మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ లో స్టార్టింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హ్యూజ్ ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత చాలా మంది ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసి ఉంటారు, ఎందుకంటే మార్కెట్ ఫాల్ అయింది ఇంకా ఫాలో అవుతుంది అని అప్ టు ఈ లెవెల్ వరకు ప్లాన్ చేసుకుంటారు. సో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వస్తుంది. సో అందుకే ఎప్పుడైతే మన యాక్చువల్ మన ట్రేడ్ సెటప్ ఏం చెప్పుకున్నాం ఫ్రెండ్స్, గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది, గ్యాప్ అప్ అయితే మార్కెట్ రికవర్ అవుతుందని చెప్పాం. గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉందని చెప్పాను, గ్యాప్ డౌన్ అయింది. సో గ్యాప్ డౌన్ అయిన తర్వాత మనం ఏంటి, మన మన సెటప్ చేంజ్ అయిపోయింది అనమాట. సో గ్యాప్ డౌన్ అయితే ఎప్పుడైతే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేసిన తర్వాత మనకు కన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ next fifteen minutes candle wait చేశాను, నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అదే ఒక ఏదైతే ఫాలో జరిగిందో అదే అదే దారిలో రివర్స్ జరిగింది. సో ఈ తర్వాత మనం ఇక్కడ ఎంట్రీ తీసుకోవాలి ఎప్పుడు. సో ఎప్పుడైతే ఇక్కడ కొంచెం ఒక బయింగ్ మొమెంటం ఉంటుందో అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవాలి, అంతే తప్ప మనం వెంటనే ఈ క్యాండిల్ క్లోజ్ అయింది కదా అని వెంటనే మనం తీసుకోకూడదు అనమాట. అలా తీసుకుంటే మనకు ఖచ్చితంగా లాస్ వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు మనం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మీద క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఉంది. సో నైన్ థర్టీ నైన్ థర్టీకి ఇక్కడ క్లోజ్ అయిపోయింది. నైన్ థర్టీ వన్ నైన్ థర్టీకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఒక వన్ మినిట్ చూసి వన్ మినిట్ లో మార్కెట్ ఏ డైరెక్షన్ ఉందనేది మనకు ఒక ఇండికేషన్ అనమాట. సో దీన్ని బట్టి మనం ఎంట్రీ తీసుకోవాలి, అంతే తప్ప వెంటనే ఎంట్రీ తీసుకుంటే మీకు ఖచ్చితంగా లాస్ వస్తుంది. అలా తీసుకోకూడదు ట్రేడ్స్ ఎప్పుడు. ఓకేనా? సో మార్కెట్ అయితే హ్యూజ్ గా ఫాలో అయింది. సో నేను ఎక్కడ ట్రేడ్ సెటప్ తీసుకున్నానో క్లియర్ గా చెప్తాను చూడండి. ఎప్పుడైతే మార్కెట్ ఇక్కడ ఫాలో అయిందో ఇక్కడ మనకు క్లారిటీ లేదనమాట. అంటే కన్సల్టేషన్ అవుతుందా ఏంటి, ఆల్రెడీ ఇది ఒక కన్సల్టేషన్ జోన్ కింద ఉంది కదా, సో కన్సల్టేషన్ అవుతుంది అనుకున్నాను. సో మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ ఫాలో అయిందో ఇక్కడ మనకు ఒక క్లియర్ మూమెంటం ఏంటంటే ఓకే ఇక్కడ నుంచి కొంచెం ఇదిగా ఉంది, నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్ఫర్మేషన్ అనమాట. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ లో మనం ఏంటంటే ఒక మార్కెట్ బిగ్ గా ఫాలో అయినా ఇది మనం ఎప్పుడు ఇది బయర్స్ కంట్రోల్లో ఉన్నా సరే మార్కెట్ ఎప్పుడు మీరు అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఒక ఒక వన్ డైరెక్షన్ లో ఉంది. ఒక వన్ వే వన్ డైరెక్షన్ ఉన్నప్పుడు మార్కెట్ ఎప్పుడు ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేయాలి, అంతే తప్ప ఇక్కడ నుంచి మార్కెట్ అనేది రికవర్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇది ఒక చూసారు ఒక ర్యాలీ జరుగుతుంది అనమాట. సో ఈ ర్యాలీలోనే మార్కెట్ మనం ఆ ఫ్లోలోనే వెళ్ళాలన్నమాట. అప్పుడు మనం ఎక్కడ పుట్ ఆప్షన్ తీసుకున్నాం, ఓకేనా. సో అంటే మనం ఇంత లాంగ్ టైం వెయిట్ చేసాం అనమాట. మార్కెట్లో మనం ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకోవాలంటే లాంగ్ టైం వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ ఎంట్రీ తీసుకోవాలి. సో ఎంట్రీ తీసుకున్నామా, లాస్ స్టాప్ లాస్ ట్రిగర్ అయిందా, మళ్ళీ ఎంట్రీ తీసుకున్నామా, ఇలా చేసుకోవద్దు. ఎందుకంటే తీసుకున్న ఒక ట్రేడ్ అయినా సాలిడ్ గా తీసుకోండి, ప్రాఫిట్ రావాలి. మళ్ళీ లాస్ వచ్చింది అనుకోండి, మీకు మళ్ళీ మీ మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోద్ది అనమాట, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ కాబట్టి వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మళ్ళీ మనం ఫ్రైడే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. రేపు మార్కెట్ క్లోజ్ కాబట్టి సో ఫ్రైడే మార్కెట్ కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫ్రైడే అయితే ఒక మొమెంటం ఉండబోతుంది, గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం మంచి రికవరీ ఉంది, ఓకేనా. ఎందుకు గ్యాప్ అప్ అయిందంటే మీకు క్లియర్గా చెప్తాను. మార్కెట్ అనేది ఈ రోజు గ్యాప్ డౌన్ అయింది. సో గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఈ ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ బయర్స్ అనే వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. బయర్స్ అనే వాళ్ళు మార్కెట్ ని కంప్లీట్ గా ఓపెనింగ్ లోనే గ్యాప్ అప్ చేసే విధంగానే ట్రై చేస్తారు, అంతే తప్ప మార్కెట్ ఈ లెవెల్ నుంచి ఇంకా ఫాలో అవ్వడం ఇలాంటివి ఏమి ఉండవు, ఓకేనా. సో ఇదే ఇదేంటంటే ఈ రోజు జరిగిన మూవ్ ఏంటంటే కొంచెం ఒక అంటే ఈ రోజు ఒక ట్రాప్ మూవ్ కింద చెప్పొచ్చు. ఎందుకంటే కంప్లీట్ గా మార్కెట్ అనేది ఒకే రేంజ్ లో కన్సల్టేషన్ జరిగింది. అట్ the same time మనకి ఇక్కడ రిజెక్షన్ కూడా కనిపించింది కాబట్టి సో ఇక్కడ పెద్దగా మనం ఏమి ఇది ఇంకా ఫాల్ కి సంకేతం అని అంటే అసలు కాదు, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లో వీడియో అందులో పెడతాను, కాల్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. Thanks for watching.